రాష్ట్రంలో EAPCET పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇవాళ రేపు అగ్రికల్చర్, ఫార్మసీ అభ్యర్థులకు పరీక్షలు జరగనున్నాయి. మే రెండు నుంచి నాలుగు వరకు ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. మొత్తం మూడు లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు దరఖాస్తులు వచ్చాయి. రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రెండో సెషన్ జరగనుంది. మొదటి సెషన్కు ఉదయం ఏడున్నర గంటల నుంచి, రెండో సెషన్కు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుంచి హాల్లోకి అనుమతి ఇస్తారు. పరీక్షా కేంద్రంలోకి నిమిషం ఆలస్యమైనా అనుమతించబోమని అధికారులు తెలిపారు. EAPCET పరీక్షలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ విజయ్ లైవ్లో అందిస్తారు. ఎస్ విజయ్,
EAPCET పరీక్షలు ఇందాకనే ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష జరగనుంది. ప్రస్తుతం మనము ఎల్బీ నగర్ అయాన్ డిజిటల్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ పరీక్ష స్టార్ట్ అయింది. మొత్తంగా కూడా ఒక్క నిమిషం నిబంధన అమలు ఉండడంతో తొమ్మిది గంటలకే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ సిబ్బంది గేట్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఈసారి మొదటిసారిగా EAPCET నిర్వహణకు సంబంధించి అధికారులు క్యూఆర్ కోడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ ఆధారంగా సెంటర్ను ముందుగానే కనుక్కునే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఈ రోజుకు సంబంధించి ఈరోజు అగ్రికల్చర్, ఫార్మసీ సంబంధించినటువంటి పరీక్షలు జరగనున్నాయి. దీనికి సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధి విషయానికి వస్తే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డెబ్బై సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక్క నిమిషం నిబంధన అమలు ఉండడము, దీనికి సంబంధించి కూడా అన్ని రకాల జాగ్రత్తలు కూడా అధికారులు తీసుకున్నారు. మనం ఒకసారి విజువల్లో చూడొచ్చు, పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా సెంటర్స్కు రాకుండా కూడా అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో కొన్ని ఇబ్బందులు జరగడము, మొత్తంగా కూడా ఈ పరీక్షకు సంబంధించి ఆ డిజిటల్ కేంద్రాలలో జరగనుంది. కంప్యూటర్ బేస్డ్గా పరీక్ష జరుగుతుంది కనుక ముఖ్యంగా పవర్కు సంబంధించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడ కూడా చిన్న ఇష్యూస్ వచ్చినా పరీక్ష ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది కనుక ఇటు జేఎన్టీయూ కానీ ఉన్నత విద్యా మండలి అధికారులు కూడా అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. పరీక్ష ఆల్రెడీ స్టార్ట్ అయింది. మనం ఒకసారి విజువల్లో చూడొచ్చు. వీరందరూ కూడా పేరెంట్స్, విద్యార్థులకు అభ్యర్థులకు సంబంధించినటువంటి పేరెంట్స్ వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పరీక్షా కేంద్రాలకి తరలి రావడం జరిగింది. సో కొంతమంది పేరెంట్స్ తో మాట్లాడదాం, వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారి పిల్లలు ఏమంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ గద్వాల నుంచి వచ్చాము.
గద్వాల నుంచి వచ్చారు.
అవును, టైం చేరుకున్నాము.
టైంకు చేరుకున్నారా సెంటర్? ఎట్లా ఉంది? హాల్ టికెట్ మీద ఈసారి క్యూఆర్ కోడ్ ఇచ్చా అన్నారు, లొకేషన్ ముందుగానే చూసుకున్నారా?
లొకేషన్ ముందుగానే చూస్తున్నాము. మేము దూరం ఏ ఏడు గంటల వరకు ఇక్కడ ఉన్నాము.
ఏమంటున్నారు పిల్లలు? ఇంటర్ అయిపోయిన తర్వాత EAPCET రాస్తున్నారు, వాళ్ళకి ఎంత పరీక్షనో మీకు కూడా అదే రకంగా పరీక్ష, ఎట్లా ప్రిపరేషన్ చేశారు?
బాగా చేసాం సార్. ఓకే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము వనపర్తి నుంచి వచ్చినాం.
వనపర్తి నుంచి.
రాత్రి పదకొండు గంటల బస్సు ఎక్కిన, రాత్రి బస్ స్టాండ్లో పండుకున్నా, ఉదయం పిల్లలను తోలుకొని వచ్చిన, ఏడింటికి ఇడికి వచ్చిన. ఇంకా బాగానే పిల్లలు అయితే మంచిగానే పోయినరు. చాలామంది పిల్లలు కూడా మంచిగా వెళ్ళిపోయారు అందరూ.
తల్లిదండ్రులు అందరూ సంతోషంగా ఉన్నాం అందరు పోయినందుకు.
ఏమంటున్నారు మరి పరీక్ష గురించి పిల్లలు?
పిల్లలు ఇంకా ప్రిపరేషన్ అయినరు, రాస్తారు ఎగ్జామ్, మరి రాసి మంచి ర్యాంక్తో బయటకు వస్తారు అందరూ.
సో అది చాలా మంది మనం పేరెంట్స్ చూడ చూడొచ్చు. సిటీ సరౌండింగ్ లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా సెంటర్స్ హైదరాబాద్లోనే ఉంటాయి. దాదాపు డెబ్బై సెంటర్లు ఉండడంతో అనేక ప్రాంతాల నుంచి కూడా పేరెంట్స్ ఇక్కడికి తరలి రావడం జరిగింది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీకన్నా హస్తినాపురం.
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 ఎలా ఉంది, ఏమంటున్నారు పిల్లలు పరీక్ష గురించి? ప్రిపరేషన్ ఇంటర్ అయింది, ఇప్పుడు కాగానే ఇది రాస్తున్నారు, ఎట్లా ఉంది మరి?
పర్వాలేదు, బాగుందండి.
ఏ రకంగా చెప్పారు పరీక్ష గురించి ధైర్యం పిల్లలకు?
మంచిగా ధైర్యంగా ఉండి రాయాలని చెప్పేసినాం. ఏ టెన్షన్ లేకుండా కూర్చొని మంచిగా రాయాలని చెప్పేసి.
సో అది పేరెంట్స్ అయితే చాలా మంది, ఎందుకంటే నైన్ టు ట్వెల్వ్ ఒక సెక్షన్, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక సెక్షన్ ఉండటంతో అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఓవరాల్గా పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ముందుగానే అలర్ట్ చేయడం జరిగింది. అయితే జేఎన్టీయూ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు పరీక్షను మానిటర్ చేస్తున్నారు ఎక్కడా కూడా. ఎందుకంటే జిల్లా కేంద్రాలలో కూడా అనేక సెంటర్స్ ఉండడం, ఎవరికి ఇబ్బందులు కలగకుండా కంప్యూటర్ బేస్డ్ కనుక కంప్యూటర్ ఆన్ అయిన తర్వాతనే పరీక్షను ప్రారంభిస్తున్నారు. ఎక్కడన్నా కంప్యూటర్స్ డిలే అయ్యి ఆన్ కావడం అట్లాంటివి జరిగితే వారికి కూడా అదనపు టైం కూడా కేటాయిస్తున్నట్టు కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఈ రోజు అయితే మొత్తంగా కూడా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ పరీక్షలు స్టార్ట్ అయితే అయితే మళ్ళీ నెక్స్ట్ శుక్ర శని ఆదివారాలు మూడు రోజులకు సంబంధించి ఇంజనీరింగ్ స్ట్రీమ్ పరీక్షలు ప్రారంభం అవుతాయని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. అయితే ఇంజనీరింగ్ స్ట్రీమ్కే పెద్ద సంఖ్యలో అభ్యర్థులు విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. దాదాపు మూడు లక్షల ఇరవై వేల మంది ఇంజనీరింగ్ స్ట్రీమ్ రాయగా ఎనభై ఏడు వేల మంది మాత్రము అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్షలు రాస్తున్నారు. స్టేట్ వైజ్గా నూట పన్నెండు పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే ఎగ్జామ్ కొనసాగనుంది. మళ్ళీ afternoon three to six three hours కూడా ఈ పరీక్ష కంటిన్యూ అవుతుంది. అయితే ఈసారి బయోమెట్రిక్ కంపల్సరీ చేశారు. బయోమెట్రిక్ అభ్యర్థులు తీసుకున్న తర్వాతనే అందరినీ కూడా పరీక్ష కేంద్రానికి పంపడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిరాక్స్ షాపులు కానీ ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేశారు. సో చాలా వరకు కూడా ఇంటర్ తర్వాత నిర్వహించేటువంటి EAPCET ఎగ్జామ్కు సంబంధించి ఎంతోమంది విద్యార్థులు వారి భవిష్యత్తుకు సంబంధించి టాప్ కాలేజీలలో ర్యాంకులు రావాలంటే ఇటు అగ్రికల్చర్ కానీ ఫార్మసీలో మంచి ర్యాంక్స్ వచ్చి సీట్స్ సాధించాలంటే ఈ పరీక్ష కంపల్సరీ మంచి ర్యాంకు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా క్యూఆర్ కోడ్ను హాల్ టికెట్స్ మీద ఏర్పాటు చేయడంతోనూ ముందుగానే పేరెంట్స్కు విద్యార్థులకు ఎక్కడ సెంటర్ పడ్డది, ఎక్కడ లొకేషన్ ఉంది, వారి ఇంటి నుంచి ఎంత డిస్టాన్స్ ఉంది, ఈ వివరాలన్నీ క్లియర్గా తెలవడంతో కొంత గందరగోళ పరిస్థితులు తలెత్తలేదు. దాదాపు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీ కూడా పూర్తి స్థాయిలో స్పెషల్ బస్సులు కూడా సిటీ ప్రాంతాల్లో నడుపుతున్నది. ట్రాఫిక్ సంబంధించి కూడా ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ట్రాఫిక్ పోలీసులు కూడా స్పెషల్ ఇక్కడ ట్రాఫిక్ పోలీసులను కూడా నియమించడం జరిగింది. ఓవరాల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండానైతే ఈరోజు మార్నింగ్ సెషన్ EAPCET పరీక్ష ప్రారంభం కానుంది. ఒక గురువారం గ్యాప్ ఉంటుంది. గురువారం గ్యాప్ తర్వాత మళ్ళా శుక్ర, శని, ఆదివారం త్రీ డేస్ మళ్ళీ ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించనున్నారు. పరీక్షలు నిర్వహించిన పది నుంచి పదిహేను రోజుల్లోనే ఫలితాలు విడుదల చేస్తామని చెప్పి కూడా ఇటు ఉన్నత విద్యా మండలి, జేఎన్టీయూ అధికారులు అయితే స్పష్టం చేశారు. సూర్య.